Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. Sri Ramakrishna Kathamrutham. రామకృష్ణుల వారు ఒక సందర్భంలో హాజ్రాతో ఈ విధంగా అంటున్నారు: మితిమీరి తినవద్దు, మడి మైల అంటూ వీటిని పట్టుకొని వ్రేలాడవద్దు. అలా వ్రేలాడే వాళ్ళకి జ్ఞానం కలగదు. అవసరమైనంత వరకు ఆచారాలు పాటించితే చాలు, మితిమీరి తల పగలగొట్టుకోవద్దు అని చెప్పి తమ గదిలోకి వెళ్ళిపోతారన్నమాట. అంటే సాధకులు ఎప్పుడూ కూడా మితిమీరి తినకూడదు, అదేవిధంగా ఈ ఆచారాలని పాటించవద్దు అని చెప్పడం లేదు. అవసరమైనంత వరకు ఆచారాలు పాటించితే చాలు, అంతేగాని మనం ఆచారాలకి ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చినట్లయితే అటువంటి వారికి జ్ఞానం కలుగదు అని చెప్తున్నారు. తరువాత రామకృష్ణుల వారు భక్తులతో చెప్తున్నారు, గోపికలు శ్రీకృష్ణుడి పట్ల ప్రేమ భక్తిని కలిగి ఉండేవారు. ప్రేమ భక్తిలో రెండు అంశాలు ఉన్నాయి. అవి అహంకారం, మమకారం. కృష్ణుడికి నేను సేవలు చేయకుండా ఉంటే అతడి ఆరోగ్యం పాడైపోతుంది అనే భావన, ఇది అహంకార ప్రేమ భక్తి. దీనిలో కృష్ణుడు భగవంతుడు అనే భావం ఉండదు. రెండవది మమకార ప్రేమ భక్తి. అది ఎటువంటిది అంటే కృష్ణుడు నావాడు నావాడు అన్న భావన. గోపికలకు శ్రీకృష్ణుడి పట్ల ఎంతటి మమకారం ఉండేదంటే అతడి పాదాలకు గాయం అవుతుందని భావించి గోపికలు తమ సూక్ష్మ శరీరాలను ఎప్పుడూ కూడా కృష్ణుడి పాదాల క్రింద ఉంచేవారు. యశోద, మీ చింతామణి కృష్ణుడు ఎవరో నాకు తెలియదు, నా బాలగోపాలుడే నాకు తెలుసు అనేది. గోపికలు, మా ప్రాణవల్లభుడేడి, మా హృదయ నాయకుడెక్కడా అని అడిగేవారు. ఇక్కడ కృష్ణుడు భగవంతుడు అనే స్పృహ వారిలో ఏమాత్రం కూడా లేదు. చిన్నపిల్లలు మా నాన్న అనడం లాంటిది ఇది. ఎవరైనా పిల్లవాడి దగ్గరకు వచ్చి ఈయన మీ నాన్న కాదు అని చెప్తే, ఓహో ఈయన మా నాన్నే అంటారు దృఢంగా.
కాబట్టి ఇక్కడ రెండు రకాలైన భక్తి గురించి చెప్తున్నారు అన్నమాట. ప్రేమ భక్తి, అదేవిధంగా ప్రేమ భక్తిలో ఉన్న రెండు అంశాలు అహంకార ప్రేమ భక్తి, మమకార ప్రేమ భక్తి. ఇంకా రామకృష్ణుల వారు చెప్తున్నారు, నరలీలలో అవతార పురుషుడు మనిషిలాగానే ప్రవర్తించాల్సి ఉంటుంది. అందుకే ఆయన్ను తెలుసుకోవడం చాలా కష్టం. మానవ రూపంలో వచ్చినప్పుడు భగవంతుడు నిజంగా మనిషిలాగానే ఉంటాడు. అవే ఆకలి దప్పులు, రోగం, శోకం, కొన్ని సమయాల్లో భయం, ఇలా అన్నిట్లో కూడా నిజమైన మనిషిలాగా ప్రవర్తిస్తాడు. రాముడు సీతావియోగంతో శోకించాడు. కృష్ణుడు నందుని పాదరక్షలను తల మీద పెట్టుకున్నాడు. కూర్చోవడానికి పీటను మోసుకుని వెళ్ళాడు. థియేటర్లో సాధువు వేషం ధరించేవాడు సాధువులాగానే ప్రవర్తిస్తాడు, రాజులాగా ప్రవర్తించడు కదా. ఏ వేషం ధరిస్తూ ఉన్నాడో ఆ వేషానికి తగినట్లు నటిస్తాడు. ఒక వ్యక్తి ఒక నాటకంలో సన్యాసిగా నటించాడు. అతడి వేషం రక్తి కట్టడం చూసి ధనవంతుడొకడు అతనికి 1 రూపాయి కానుకగా ఇవ్వాలి అనుకున్నాడు. అయితే ఆ నటుడు దాన్ని స్వీకరించలేదు, తిరస్కరించి వెళ్ళిపోయాడు. వేషం తీసివేసి ముఖం, కాళ్ళు, చేతులు కడుక్కొని తిరిగి వచ్చాడు. ఆ తరువాత ధనికుడి దగ్గరికి వెళ్ళి డబ్బు ఇవ్వండి అని అడిగాడు. ఇదేమిటి, కొన్ని క్షణాల క్రితమే డబ్బు వద్దన్నావు, ఇప్పుడు అడుగుతున్నావు అని ఆ ధనికుడు అడుగుతాడు. అందుకు ఆ నటుడు అంటాడు, అప్పుడు నేను సన్యాసి వేషం ధరించి ఉన్నాను, అప్పుడు డబ్బు స్వీకరించకూడదు. అదేవిధంగా భగవంతుడు మానవ రూపంలో అవతరించినప్పుడు మనిషిలాగానే జీవిస్తాడు, మనిషిలాగానే ప్రవర్తిస్తాడు. ఇక్కడ మనం గత 2-3 రోజుల నుంచి చెప్పుకుంటున్న విషయాలను ఒకసారి గుర్తు తెచ్చుకుంటే, రామకృష్ణుల వారు పదే పదే నరలీల గురించి, భగవంతుడు ఏ విధంగా మానవ రూపంలో అవతరిస్తారు, ఈ అవతార పురుషులు ఏ విధంగా ప్రవర్తిస్తారు, అదేవిధంగా రామకృష్ణుల వారి తండ్రికి కలిగిన దర్శనం, రామకృష్ణుల వారికి కలిగిన కొన్ని దర్శనాలు, వారికి కలిగిన పారవశ్య స్థితి, చైతన్య మహాప్రభుకి ఏ విధంగా కలిగిందో అటువంటి పారవశ్య స్థితి, ఇవన్నీ చెప్తూ రామకృష్ణుల వారు స్పష్టంగా చెప్తున్నారన్నమాట, వారు అవతార పురుషులు అని. ఈ విషయాన్ని మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి.
ఇప్పుడు సంభాషణ బృందావనం వైపు వెళ్ళింది. రామకృష్ణుల వారు అంటున్నారు, బృందావనానికి వెళితే కృష్ణుడు లీలలు చేసిన చోట్లు అనేకం చూడవచ్చు. అప్పుడు సురేంద్రుడు అనే భక్తుడు అంటారన్నమాట, మేము సెలవుల్లో బృందావనానికి వెళ్ళి ఉన్నామండి. అక్కడ డబ్బులు ఇవ్వండి డబ్బులు ఇవ్వండి అంటూ ఒకటే వేధించడం. దేవాలయ పండాలు ఇవ్వండి ఇవ్వండి, అదే పల్లవి. కలకత్తాకు రేపు వెళ్ళిపోతున్నాం అని వారితో చెప్పి ఆ రోజే అక్కడి నుండి వెళ్ళిపోయాం. ఇక్కడ రామకృష్ణుల వారు ఏమని చెప్పారో చూద్దాం. అంటే ఆ భక్తుడు చెప్పడం, అక్కడ వారు ఏ విధంగా డబ్బులు అడుగుతున్నారనే విషయం చెప్తే దానికి ఏమాత్రం కూడా ప్రాధాన్యం ఇవ్వకుండా రామకృష్ణుల వారు ఏం చెప్తున్నారంటే, చీ చీ, అదేమిటి రేపు వెళతాము అని చెప్పి ఆ రోజే వెళ్ళిపోవడమా, చీ అంటారన్నమాట. అంటే ఇక్కడ సత్యానికి ఎంత ప్రాధాన్యం ఇస్తున్నారంటే రామకృష్ణుల వారు మిగిలిన విషయానికి ఏమాత్రం కూడా ప్రాధాన్యం ఇవ్వలేదు. ఆ భక్తుడు చెప్పిన విషయానికి రేపు కలకత్తాకు వెళ్ళిపోతున్నాం అని చెప్పి ఆ రోజే అక్కడి నుంచి వెళ్ళిపోయారంట. ఆ విషయం రామకృష్ణుల వారికి ఏమాత్రం కూడా నచ్చలేదు. ఇంకా చెప్తున్నాడు మాట భక్తుడు, అడవుల్లో అక్కడక్కడ బాబాజీలను చూసామండి, ఏకాంతంలో కూర్చొని సాధన అనుష్ఠానాలు చేస్తున్నారు. మరలా రామకృష్ణుల వారు అడుగుతారు, బాబాజీలకు ఏమైనా ఇచ్చావా? లేదండి. రామకృష్ణుల వారు అంటున్నారు, ఇది సరికాదు, సాధువులకు భక్తులకు ఏదైనా సమర్పించాలి. డబ్బున్న వాళ్ళు ఇలాంటి వ్యక్తులు తారసపడినప్పుడు వారికి ఏదైనా ఇవ్వాలి. ఇక్కడ సురేంద్రుడు ధనవంతుడు కాబట్టి వారికి తగ్గ చక్కని సూచనలు ఇస్తున్నారన్నమాట రామకృష్ణుల వారు. ధనవంతుల యొక్క బాధ్యతను ఇక్కడ గుర్తు చేస్తున్నారు. అక్కడ వాళ్ళెవరో అడగకపోయినా సరే ఇటువంటి సాధువులు భక్తులు కనిపించారు అంటే అటువంటి వారికి డబ్బున్న వాళ్ళు ఇటువంటి వారికి ఏదైనా ఇవ్వాలి, అంటే దానం చేయాలి అని గుర్తు చేస్తున్నారు అన్నమాట. ఇంకా రామకృష్ణుల వారు వారు బృందావనం వెళ్ళినప్పుడు వారికి కలిగిన కొన్ని అనుభవాల గురించి చెప్తున్నారు. నేను మధురబాబుతో బృందావనం వెళ్ళాను. మధురలో ధ్రువఘట్టం చూసి చూడగానే వసుదేవుడు కృష్ణుణ్ణి తన ఒడిలో ఎత్తుకొని యమునా నదిని దాటుతూ ఉన్నట్లు హఠాత్తుగా దర్శనం కలిగింది.
ఈ ధ్రువ ఘట్టం అంటే ఏంటంటే ఒక స్నానఘట్టం. ఆ స్నానఘట్టం మీదుగానే వసుదేవుడు కృష్ణుణ్ణి ఎత్తుకొని నందుని ఇంటికి వెళ్ళినట్లుగా చెప్తారన్నమాట. ఇంకా రామకృష్ణుల వారు చెప్తున్నారు, సాయంకాల సమయాల్లో యమునా తీరాన నడుస్తూ ఉండేవాణ్ణి. అక్కడి సైకత స్థలాలలో చిన్న చిన్న గుడిసెలు ఉన్నాయి. పెద్ద రేగు చెట్లు బారులు తీరి ఉన్నాయి. ఆలమందలు పచ్చిక బయళ్లలో మేసి తిరిగి వస్తూ ఉన్నాయి. అవి యమునా నదిని దాటుకొని వెళ్తున్నాయి. గోపబాలురు ఆ గోవులను తీసుకొని వెళ్తున్నారు. ఆ దృశ్యాలను చూడగానే కృష్ణ నువ్వెక్కడున్నావు అని కేక పెడుతూ బాహ్య స్మృతిని కోల్పోయాను. శ్యామకుండం, రాధాకుండాలను దర్శించాలి అనుకున్నాను. మధుర్బాబు నన్ను పల్లకీలో పంపించాడు. చాలా దూరం వెళ్లాల్సి ఉంది. అందుకే పూరి, జిలాబీ ఇటువంటి భక్ష్యాలను పల్లకీలో ఉంచారు. పల్లకీ వెళ్తూ ఉన్నప్పుడు హఠాత్తుగా, ఓ కృష్ణ, ఇదిగో నువ్వు ఆవులను కాచిన అదే పచ్చిక బయలు, ఆ స్థలాలన్నీ యథాతథంగానే ఉన్నాయి, నువ్వు మాత్రం లేవే అంటూ వెక్కి వెక్కి ఏడ్చాను. నా కళ్ళు ధారాపాతంగా వర్షిస్తున్నాయి. శ్యామకుండం, రాధాకుండాలకు వెళ్ళాను. సాధువులు చిన్న చిన్న గుడిసెలు కట్టుకొని అక్కడ ఉంటున్నారు. దారిన వెళ్తున్న వారిని చూడకూడదనే ఉద్దేశంతో వెనక్కి తిరిగి కూర్చొని వాళ్ళు సాధన అనుష్ఠానాలు చేస్తున్నారు. అక్కడి ద్వాదశ వనాలు చూసి తీరవలసిందే. బంకు విహారిని దర్శించడంతోనే నాకు భావ పారవశ్య స్థితి కలిగింది. బంకు విహారి అంటే బృందావనంలో ప్రధానమైన దేవాలయాలలో ఒకటి మాట. కృష్ణుడి మరొక పేరు బంకు విహారి. అతడు నిలబడి ఉన్నప్పుడు ఆ భంగిమలో శరీరం వంపు తిరిగి ఉంటుంది. ఆ విధంగా వంపు తిరిగి ఉండడం వలన వచ్చిన పేరు మాట అది. ఇక్కడ చెప్తున్నారు రామకృష్ణుల వారు, బంకు విహారిని దర్శించడంతోనే నాకు భావ పారవశ్య స్థితి కలిగింది. ఆయన్ను ఆలింగనం చేసుకోవడానికి పరిగెత్తాను. మధురలో బస చేసినప్పుడు కృష్ణుణ్ణి గోపబాలుడిగా కలలో చూశాను. హృదయ్ మధురబాబు కూడా అదే విధంగా కలలో చూశారంట. అందరికీ నమస్కారం.